స్టార్టింగ్ ఫస్ట్ ఇట్లా ఊరబెట్టాలి, ఇట్లాంటి డబ్బాలలో ఊరబెట్టాలని చెప్పి చూపి.
డబ్బాలో డబ్బాలో
ఇగో ఇట్లాంటి డబ్బాలలో నిమ్మకాయని ఊరబెట్టాలి. ఫస్ట్ పసుపు ఉప్పు వేసి ఊరబెట్టాలి.
ఎన్ని సంవత్సరాలైనా ఉంచొచ్చు.
తర్వాత నెక్స్ట్ కారం వేసినాం. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, అంటే ఓన్లీ జీలకర్ర పొడి, నాటు మెంతులు, ఓన్లీ జీలకర్ర పొడి. ఇగో ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాం. కూర దాడి అమ్మి సమ్ము కలుపుతుంది. నెక్స్ట్ ఓన్లీ ఎల్లిపాయ.
వెల్లుల్లి పేస్ట్.
క్యా పానికి
మరి ఉన్నాయన్నా తుజ్జాతే
కుర్జా అంది క్యాన్ అవుతావు నిమ్మకాయ పచ్చడి అంటే అంతే కదా. నెక్స్ట్ ఇది వేసి కలిపి మిక్సీకి వేసి కచ్చపెచ్చ, మళ్ళీ కచ్చపెచ్చ మిక్సీకి వేసి కలపాలి.
ఇలా స్పూన్ తోటి తీసుకొని ఇలా వేసుకోవాలి.
అది వేస్తాడన్నా అంటున్నా, ఆయన వాయిస్ మాట్లాడుకుంటాడు తమ్ము.
నేను వాయిస్ లేదు బాస్
చూడు నైబోల్ డైరెక్ట్ లాగా बोलने पूरा लगा
డైరెక్ట్ అదే పూర బాటా పూరే
అయిపోతుంది.
అంతే బిడ్డ.
కారం తక్కువైంది.
వాయిస్ వినపడదు మనం మాట్లాడేది.
ఉప్పు ఇట్లా కొద్దిగా పడుతుంది తర్వాత గలుపు రసాలిగా ఎక్కువ అవుతుంది.
बसले बस बाद में देखेंगे।
జల్లికి
అమ్మికి ఉప్పరిచేరే.
మొన్న వేసింది మీరు నేసిన బోలెతో చేసిన
నూనె కొద్దిగా చల్లగా కావాలి. చల్లగా అయినాక వేయాలి, లేకపోతే నూనె వేడి వేడి నూనె వేస్తే పచ్చడి నలుపు వస్తుంది, రెడ్ కలర్లో ఉండదు, బ్లాక్ అయిపోతుంది పచ్చడి.
కర్ర అవుతుంది.
మీకు ఎంత కావాలంటే అంత నూనె పోసుకోవచ్చు. పోపు ఏం కావాలంటే అందులో పప్పులు అన్నీ వేసుకోవచ్చు.
నిమ్మకాయలు కట్ వేసేసి
పచ్చడి.
ఓకేనా? ఇట్లా కావాలని ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు. ఆయిల్
ఆయిల్ ఎక్కువ కలుపుకుంటే టేస్ట్ మంచిగా ఉండదు, తక్కువ. చిట్టి పికిల్స్ రమ్య, రమ్య చిట్టి పికిల్స్, గోరుబీ పికిల్స్ బోల్తారు.
నిషా ये निकाल नमक को ये रहने दे मगर के
उसमें डाल दिया चल।
हाँ इसमें डालते हैं, निकाल के धो दे।
ఏమో.